భూమి మీదే ఒక రహస్య ప్రపంచం దాగి ఉందని చెప్తే మీరు నమ్ముతారా? అక్కడే మేఘాలు పుడతాయి, నదులు ప్రవహిస్తాయి. అంతేకాదండోయ్, ఒక అడవే గుహ లోపల పెరిగిందంటే మీరు నమ్ముతారా? అవునండి, వియత్నాంలోని సోన్ డూంగ్ గుహ దీనికి ఉదాహరణ. దీన్ని రెండు వేల తొమ్మిదిలో కనుగొన్నారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద గుహ, ఒక గుప్త రాజ్యం లాంటిది. ఈ గుహలోని కొన్ని ప్రదేశాలు అరవై అంతస్తుల భవనమంత ఎత్తులో ఉంటాయి. ఒకప్పుడు బోయింగ్ విమానం కూడా వెళ్ళిపోయేంత విస్తారంగా ఉండేదటండి. గుహలో వేగంగా ప్రవహించే అండర్ గ్రౌండ్ నది కూడా ఉంది. కానీ దాని పైభాగం కూలిపోవడంతో లోపలికి వచ్చే సూర్యకాంతి కారణంగా గుహ లోపలే ఒక చిన్న అడవి కూడా పెరిగింది. గుహలో ఉష్ణోగ్రతల్లో తేడా వల్ల అక్కడే మేఘాలు రూపాంతరం చెందుతాయండోయ్. ఇది భూమిపై మేఘాలు తయారయ్యే చోట్లలో ఒక అరుదైన ఉదాహరణ. నిజానికి ఈ గుహను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక స్థానిక రైతు కనుగొన్నాడట. కానీ ఇరవై సంవత్సరాల పాటు ఎవరూ లోపలికి వెళ్ళలేదట. ఎందుకంటే ప్రవేశం దట్టమైన అడవిలో పూర్తిగా దాగి ఉండేది కాబట్టి. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే సోన్డూంగ్లో ఇప్పటికీ అన్వేషించని ప్రదేశాలు మరెన్నో ఉన్నాయండి. అక్కడ భూమి మీద మరెక్కడా లేని జీవులుండొచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. నిజానికి మన భూమి ఎన్నో రహస్యాలకు పుట్టినిల్లు అని చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సోండుంగ్ ప్రదేశాన్ని మీరు కూడా చూడాలనుకుంటున్నారా? చలో వియత్నాం!